కొంతమంది ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఏం చెప్తుందంటే, అసలు హైకోర్టు ధర్మాసనం కానీ హైకోర్టు వారు కానీ పీపీపీని సమర్థిస్తున్నారు, ఈ వేసినటువంటి వారిని చీవాట్లు పెట్టారని చెప్పారు. అది తప్పండి, అలా చెప్పలేదు. పిల్కి ఏదనేది ప్రభుత్వం యొక్క పాలసీ మ్యాటర్ అంటే నీతి ఆయోగ్ 2020లో ఇచ్చినటువంటి దాన్ని అనుసరిస్తూ కొన్ని రాష్ట్రాలు కొన్ని మెడికల్ కాలేజెస్ని పీపీపీ పద్ధతిలో ఇవ్వడం జరిగింది, ఫెయిల్ అవడం కూడా జరిగింది. అయితే 3 రాష్ట్రాలు మనకు తెలిసినంతలో కేరళ, తమిళనాడు, అప్పటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నీతి ఆయోగ్ ప్రకారం వాళ్ళు ఫండ్స్ తీసుకున్నారు. కానీ నాబార్డు నుంచి దీన్ని పీపీపీ పద్ధతిలో నిర్మించడానికి వాళ్ళు అంగీకరించలేదు. ఈ వైద్యం పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే ఉండాలని చెప్పేసి గత ప్రభుత్వం ఆశించింది. 5 మెడికల్ కాలేజెస్ ఆల్రెడీ నరుగుతున్నాయి. 2 మెడికల్ కాలేజెస్ ఆల్రెడీ ముఖ్యంగా అయిపోయింది, పులివెందుల, పాడేరు, 2 మార్కాపురం కూడా. ఇవి 3 అంటే మొత్తం 7 మెడికల్ కాలేజెస్ రెడీగా ఉన్నాయి.